గోవిందాయ నమః. అందరికీ జయ శ్రీరామ్. కృష్ణం వందే జగద్గురు. భగవద్గీత 1వ అధ్యాయము 38వ శ్లోకం. యద్యప్యేతేన పశ్యంతి లోభోపహత చేతసః కులక్షయకృతం దోషం మిత్రద్రోహే చ పాతకం. అర్జునుడు కృష్ణ పరమాత్మతో అంటున్నాడు, స్వామీ, లోభకారణముగా భ్రష్టచిత్తులైన వీరు కులక్షయము వలన కలుగు దోషములను, మిత్రద్రోహము వలన సంభవించు పాపములను చూడకుండా ఉన్నారు. వాళ్ళకు అర్థం కావడం లేదు. మనసు ఎప్పుడు భ్రష్టు పట్టిపోతుంది, చిత్తం ఎప్పుడు భ్రష్టు పట్టిపోతుంది, ఆలోచనలు విపరీతంగా ఎప్పుడు సాగుతాయి తెలుసుకోవాలి. లోభం, నేను నాది, ఇది నాకు కావాలి, నేను దాచుకోవాలి, దీన్ని ఎలా అయినా అనుభవించాలి, దీన్ని ఎలా అయినా పొందాలి, ఇంకొకరికి దక్కనివ్వకూడదు, ఇంకొకళ్ళు అనుభవించకూడదు, ఇంకొకరికి ఎప్పుడు ఇది సొంతం కాకూడదు, నేనే భద్రంగా ఉంచుకోవాలి, నేనే దాచుకోవాలి, నేనే అనుభవించాలి, నేనే సుఖంగా ఉండాలి. ఇంకొకరికి ఇవ్వడానికి ఇష్టపడం మనము. ఈ లోభం వలన ఏమవుతుందంటే మనసు భ్రష్టమైపోతుంది, మనసుకు శాంతి ఉండదు, ఆలోచనలు సక్రమంగా ఉండవు, మనసు ఎప్పుడూ పరిపరి విధాలా పోతుంది. ఉన్నతమైన మంచి ఆలోచనలు ఎప్పటికీ కలగవు, జీవితంలో వాళ్ళు ఎదగలేరు, సుఖంగా ఉండలేరు, ఎప్పుడు కూడా దుఃఖిస్తూ బాధపడుతూ మూలుగుతూ నిట్టూర్చుతూ గడుపుతూ ఉంటారు. ఇది అందరికీ అప్లై అవుతుందన్న విషయాన్ని ఈ శ్లోకం చూసిన తర్వాత అందరూ అర్థం చేసుకోవాలి. చాలామంది ఉంటారు, ఇళ్లలో విషయమే తీసుకోండి, కొందరు ఉంటారు మహిళలు, వస్తువులు ఎన్నున్నా కూడా, అంటే ఆహార పదార్థాలు కానీ ఏమైనా కూడా, అసలు వీళ్ళు తిన్నంత తిని దాచి దాచి ఫ్రిడ్జ్లో మరగబెట్టి మరగబెట్టి, లేకపోతే అవి పాడైన తర్వాత తీసి డస్ట్బిన్లో అయినా పడేస్తారు, కానీ తీసి ఎవరికైనా పెడదాము అనే దానికి మాత్రం చేతులు రావండి. అలాంటి మహిళలు చాలామంది ఉంటారు. అలాగే కొందరు మరీ ఎంత పిసినారితనంగా ఉంటారంటే ఎదుటి వాళ్ళ ప్రాణాలు పోతున్నా సరే 10 రూపాయలు జేబులో నుండి తీయరు. లేని వాళ్ళు సరే సరే, ఉన్నవాళ్ళు కూడా అంటే ఏంటంటే లోభత్వం, నాది ఇవ్వడానికి ప్రాణం పోతుంది, చేతులు తెరిచి ఇంకొకరికి ఇలా ఇవ్వడానికి ప్రాణం అస్సలు అంగీకరించదనమాట. విపరీతమైన లోభత్వం, నేను నాకు లేకపోతే ఎట్లాగా, ఇంకొకరి కోసం జారి విడిస్తే ఎట్లాగా, నాకు ఉండాలి కదా. ఈ లోభత్వం బాగా అధికంగా ఉంటుంది. ఇంట్లో ఎన్నో బట్టలు, అక్కర్లేని వస్తువులు, వాడనివి ఎన్నో ఉంటాయి. వాటిని మనం ఇంకా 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 దూర్చి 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 ఉంచుకుంటామే కానీ, అరే ఎన్నాళ్ళ నుండో, నెలల నుండి సంవత్సరాల నుండి వీటిని మనం వాడడం లేదు కదా, తీసి ఎవరికైనా ఇచ్చేద్దాం, వాళ్ళైనా వాడుకుంటారు అని మాత్రం ఆలోచించరు. ఎందుకంటే ప్రాణం రాదు. ఇవ్వడానికి కూడా ప్రేమ ఉండాలండి, ఇవ్వడానికి కూడా ఒక ఉన్నతమైన హృదయం ఉండాలి, సమున్నతమైన భావజాలం ఉండాలి. ఎదుటి వాళ్ళు కూడా మనలాంటి వాళ్ళే, మనం ఉపయోగించుకుంటున్నాము, మనం ఉపయోగించుకోవడం లేదు కదా, ఇంకొకరికి ఇస్తే వాళ్ళు హాయిగా సద్వినియోగం చేసుకుంటారు, ఆనందంగా ఉపయోగించుకుంటారు. ఇలా చేయడం వల్ల పుణ్యం వస్తుంది కదా, ఆ పుణ్యం గురించిన ఆలోచనతోటైనా చేరు కొందరు.
ప్రాణం రాదు కొందరికి. కారణం ఏమిటి? లోభము. వీళ్ళ ఆలోచనలు ఎలా ఉంటాయి? ఎప్పుడు కలగా పులగంగా ఉంటాయి ఆలోచనలు కూడా. బాధపడుతూ నిట్టూరుస్తూ ఉంటారు. సరైన ఆలోచనలు రా, వేళకు సరైన నిర్ణయాలు తీసుకోలేవు. ఎందుకంటే నీకు ఈ లోభము, కపటత్వము, స్వార్థము, సంకుచిత భావము, నేను నాది, నా కోసం పోగేసుకోవాలి, దాచిపెట్టుకోవాలనే బుద్ధి అడ్డుపడుతూ ఉంటుంది. ఉన్నతమైన ఆలోచనలు రావు, ఉన్నతమైన లక్ష్యాలు కూడా సాధించలేరు వీరు. అసలు మనం దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ అంటాం తెలుసా? ఈ లోభత్వము, కపటత్వమే దరిద్రము, నెగిటివ్ ఎనర్జీ. గుర్తుపెట్టుకోవాలి. ఇవ్వడము అంటే నీకు కూడా తిండి లేకుండా నీ భార్య పిల్లల్ని పస్తు పెట్టి తీసుకెళ్లి ఊర్లో వాళ్ళకి ఇచ్చి రావడం అని కాదు అర్థం. అది మరీ అతివృష్టి కిందకు వస్తుంది అనమాట. ఇవ్వడము అంటే నీకు నీ పరిధికి నీకున్నదేదో నీవు ఉంచుకొని నీది నీవు గడుపుకుంటూనే కొంత ఏదైనా ఎదుటి వాళ్ళ పరిస్థితి చూసి అయ్యో పాపమని ఇలా చేయి తెరిచి ఇవ్వడం, అది ఉండాలి. ఆ మనస్సు ఎప్పుడు ఉంటుందో ఈ దరిద్రము హృదయాంతర్గతంగా ఉండే ఈ సంకుచిత ధోరణి, స్వార్థపూరిత భావజాలం అనే దరిద్రం పోతుందన్నమాట. ఎప్పుడు అది పోతుందో జ్ఞానం అభివృద్ధి చెందుతుంది, మంచి మంచి ఆలోచనలు వస్తాయి, జీవితంలో ఎదగడానికి కావలసిన లక్ష్యాలు పెట్టుకుంటాం, మంచి నిర్ణయాలు తీసుకుంటాము, జీవితంలో ఎదుగుతాం మనం. గుర్తుపెట్టుకోవాలి, నెగటివ్ ఎనర్జీ దరిద్రము అంటే అదంతా ఇదిగో ఈ లోభత్వము, కపటత్వము, కుళ్ళు బుద్ధి, స్వార్థము, ఇష్టమైన భావజాలము ఇలాగా మన మనసులోనే ఉంటుంది. ఇప్పుడు అర్జునుడు ఏమంటున్నాడు? వీళ్ళ బుద్ధులు ఎలాగూ ఇలాంటివే స్వామి, ఈ ధార్తరాష్ట్రుల బుద్ధులు మనకి తెలియనవా? వీళ్ళకి లోభత్వము, కపటత్వము, వంచన ఉంది. నేదు నాది నేను అనేసి లాక్కునే స్వభావం ఉంది దుర్యోధనుడికి. ఎదుటి వాళ్ళని కూడా మోసం చేసి జూదంలో ఓడించి లాగేసుకుంటాడు, అన్ని లాగేసుకొని దాచిపెట్టుకుంటాడు. వాళ్ళ ఖజానా, వాళ్ళ రాజ్యము అన్నీ లాగేసుకుంటాడు. ఎవరైనా సరే ఆనందంగా ఉంటే దుర్యోధనుడు చూసి తట్టుకోలేడు. వాడు వెంట కౌరవులందరూ వాళ్ళు లాగేసుకొని తెచ్చేసుకోవాల్సింది, వాళ్ళని మోసం చేసేస్తుంది. అలాంటి లోభత్వము, అలాంటి బుద్ధి ఉంది వాళ్ళకి. అలాంటి బుద్ధి ఉన్నవాడు అయ్యో యుద్ధం వల్ల నలుగురు పోతున్నారే, ఆ నలుగురు మనవాళ్లేనే అనే ఆలోచన వాడికి ఎందుకుంటుంది? ఇంతకుముందు శ్లోకాల్లో మనం ఏం చూసాము? భీష్మాచార్యుల వారిని, ద్రోణాచార్యుల వారిని పిలిచేసి, గురుదేవా మీరు వాళ్ళందరినీ సంహరించండి, వాళ్ళెంతమంది, మన సైన్యం పటిష్టంగా ఉంది, వాళ్ళందరి మీదకి వెళ్ళండి, యుద్ధం చెయ్యండి అనేసి సొంత గురువుని రెచ్చగొడుతున్నాడు, యుద్ధానికి పురికొల్పుతున్నాడు. కారణం ఏంటి? తనకు లోభత్వం ఉంది. ఎట్లయినా సరే గురువుగారు ఆ యుద్ధంలో ప్రాణత్యాగం చేసి పోయినా పర్లా, మా తాతగారు భీష్మాచార్యుల వారు ఆయన పోయినా పర్లా, ఇంకా నా కోసం వచ్చిన వీరులందరూ చచ్చినా పర్వాలా, నేను మాత్రం గెలిచి రాజ్యం సంపాదించుకొని హాయిగా కూర్చొని రాజ్యం ఏలాలి. వాడు అలాంటి వాడు, వాడితో ఉన్నవాళ్ళు కూడా అలాంటి వాళ్ళే. వాళ్ళకి తెలియదు కులక్షయమవుతుందే, యుద్ధమైతే వీళ్ళందరూ మనవాళ్లే పోతారే, వీళ్ళ కుటుంబాలు ఉన్నాయే, ఏదో ఈ సైన్యంలో అర్జునుడు చూసినట్టు వీళ్ళందరూ నా వాళ్ళు, నా రక్త సంబంధికులు, నా సోదరులు, కొడుకుల వరుస అయ్యేవాళ్ళు, నాకు గురువులు, తాతలు, తండ్రులు అందరూ ఉన్నారు అని నేను ఆలోచించినట్టు ఆ దుర్యోధనుడు, ఆ ధార్తరాష్ట్రుడు ఎలాగో ఆలోచించరు. ఇంతమందిని చంపితే దోషం అవుతుందే, కులక్షయం అవుతుందే, ఎన్నో కుటుంబాలు అనాథలు అవుతాయే, అవేమీ వాళ్ళకు లేవు.
వాళ్ళు అలాంటి వాళ్ళు. వాళ్ళకి పాప పుణ్యాలు, పాతకాల గురించి ఏ విధమైన ఆలోచన ఉండదు. ఎంత స్వార్థంతోటైనా సరే నాకు స్వలాభేపేక్ష, నాకు లాభం కలగాలి అంతే, అదే కావాలి ధార్తరాష్ట్రులకి అని ఈ అర్జునుల వారు ఈ శ్లోకంలో కృష్ణ పరమాత్మతో ఎదుటి వాళ్ళ కపట బుద్ధి గురించి, వాళ్ళ లోభబుద్ధి గురించి, వాళ్ళ స్వార్థ సంకుచిత భావజాలం గురించి చెప్తున్నాడు. ఇలాంటి భావజాలము సమాజంలో చాలామందిలో ఉంటుంది. వాళ్ళ వలన ప్రమాదము కూడా ఎవరికి, చుట్టుపక్కల వారికి, కుటుంబంలో ఉన్న వారికి, స్నేహితులకి, చివరికి తనకు కూడా ప్రమాదము. గుర్తుపెట్టుకొని ఈ కౌరవుల భావజాలము లేదంటే రామాయణంలో రావణాసురుడి భావజాలం విడిచిపెట్టాలి. రావణాసురుడు కూడా అంతే, వాడి సంకుచిత బుద్ధికి, వాడి స్వార్థం నెరవేరడానికి కులం మొత్తాన్ని, రాక్షస కులం మొత్తాన్ని నాశనం చేసుకున్నాడు. కొడుకుల్ని చంపుకున్నాడు, మంత్రుల్ని చంపుకున్నాడు, తమ్ముళ్ళని చంపుకున్నాడు, సైన్యాన్ని చంపుకున్నాడు, లంక మొత్తాన్ని చంపేసుకున్నాడు. చివరికి వాడేమన్నా మిగిలాడా అంటే వాడి స్వార్థం అప్పటికీ ఫలించలేదు, వాడు పోయాడు. కాబట్టి స్వార్థ సంకుచిత భావజాలము, లోభము, అన్నీ నేనే వాటేసుకోవాలి, అన్నీ నాకే కావాలి, మొత్తం నేనే దాచుకోవాలి, మొత్తం నేనే అనుభవించాలి, ఈ వెర్రి కోరికలు, ఇంకొకరికి ఉంటే ఏడవడం, ఇంకొకరు బాగుపడితే ఏడవడం, ఇవి పెద్ద దరిద్రం. దరిద్రం అంటే ఏదో వస్తువులు, భౌతికమైన వస్తువుల వల్ల వచ్చేది కాదండి, మానసికమైన ఆలోచన వల్ల ఇలాంటి నెగిటివ్ ఎనర్జీ, ఇది ఒక పెద్ద దరిద్రం. గుర్తుపెట్టుకొని దీన్ని వదిలించుకుని ప్రశాంతంగా ఉంటేనే లక్ష్మీ అనుగ్రహము లేదా భగవద్ అనుగ్రహం ప్రాప్తిస్తున్న విషయము గుర్తుపెట్టుకోవాలి మనం. ధర్మో రక్షత రక్షత. జయ శ్రీరామ్. కృష్ణ అర్పణ.